నిన్న రోజున కొలియందుల జెడ్పీడిసి ఉప ఎన్నిక జరిగింది మనందరూ చూసినాం నిన్న ఎంత ఘోరంగా అంటే మనం ఇండియాలో ఉన్నామా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ దేశంలో ఉన్నామా తాలిబాన్ల కింద అటు ఇటుగా ఇంకా చాలా ఘోరంగా ఎందుకంటే మీడియా మిత్రులు కానీ చాలా మంది పోయినారు అక్కడికి ఒక్క మీడియానిగా మీడియాని కానీ ఏజెంట్లు వైసీపీ ఏజెంట్లు కానీ మీడియా వాళ్ళని కానీ దాదాపు రెండు గంటల వరకు అక్కడికి ఒక్క మనిషిని కానీ అక్కడ ఆ వరణ లేక ఏజెంట్ బూతులు లేక కానీ ఎవరిని రానికుండా చేసింది మనం యావత్తు మన భారతదేశమే వచ్చింది ఎందుకంటే ఒక్క జప్పిడిచి అది అంటే లోకేష్ మాట ఇచ్చినదంట చంద్రబాబు నాయుడు అది కానక అది ఇప్పుడు కుప్పంలోనా ప్రజాస్వామ్య దేశంలోన ప్రజలు ఓట్లేసే కుప్పంలో గెలిచినారు మున్సిపల్ చైర్మన్ అయితేనేమి జెప్పిషన్ అయితేనే సర్పంచ్ అయితే ఎక్కడ ఇంత ఘోరంగా ఎక్కడ ఉంట ప్రజల్లో బయట చేసి పోలీస్ డిపార్ట్మెంట్ కళ దించుకునేలా అంటే వాళ్ళు పోలీసు వాళ్ళే అసలు నా నాకు తెలిసి ఇంత ఇంత అభిమానంగా ఎక్కడ ఎప్పుడు వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేసినప్పటి నుంచి ఎప్పుడు ఇట్లా ఎలక్షన్ చేయలేదంటున్నారు వాళ్ళే ఎందుకంటే తప్పదు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది ఉన్నారు మానవతంతో ఆ మానవతంతో ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే ఇంత ఇంత ఇంతాస్ట్గా ఎక్కడ మన భారతదేశంలో ఇండియాలోనో ఇంకా జరిగింది అనే విధంగా మాట్లాడుతున్నారు అక్కడ లోకంలోనే టీడీపీ నాయకులు కానీ మాకు ఎప్పుడు ఇక్కడ రాజశేఖర రెడ్డి నుంచి ఎలక్షన్ అప్పుడు చూస్తున్నాము మేము ఎప్పుడూ ఇంత అభిమానంగా కాలేదు మేమైతే ఈ ఇట్లా ధ్వంసానికి పాల్పడమా పాల్పడము మేము ఏదైనా సజావు స్వాగత ఉంటే వస్తాం లేకపోతే రామ్ అనే విధంగా చేసి ఉంటే అక్కడ గుండాలో టీడీపీ గుండాలో జమ్మల మండం నుంచి అదేవిధంగా కమలాపురం తెచ్చి ఒక ఊర్లో పన్నెండు వందల ఉంటే తొమ్మిది వందల మంది గుండాలు వచ్చినాయంట అక్కడికి అక్కడ లోకల్ వాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు సార్ మాకి అది సిఐనో ఎస్ఐ తెలియదు కానీ మనం చూసినాము కాళ్ళు పట్టుకుంటున్నారు మా ఓటు మాకే మేము వేసుకుంటాం సార్ అంటే పోలీసు వాళ్ళు మీరు పదకొండు గంటల వరకు హద్దు లేదనే విధంగా ఏజెంట్లైతే మన ఏజెంట్లని బట్ట ఉడగొట్టి అంత కాళ్ళతో తమ్ముతున్నారు అని ఏమన్నా కుజ్జులతో కొడుతున్నారు ఎంత భీభత్సంగా అంటే భీభత్సంగా ఎందుకు ఎందుకు చేస్తున్నాడు ఈ చంద్రబాబు ఎందుకు చేస్తున్నాడు ఈ లోకేష్ ఏం చేస్తున్నాడు ఆ కాలు చెప్పేసి మా అంటే సంవత్సరం వన్ ఇయర్ కానీ లేదా జెడ్పీడీస్ కానీ అంటే వాళ్ళు పుదివేందుల్లో టీడీపీ జెండా ఎగురాలని నామినేషన్ ఎందుకు చేపించినారు మీరు అట్లా తప్పుడు నామినేషన్ ఎక్కడ చేసినట్టు అయిపోయింది ఇంత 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 సమస్య రాదు కదా లోకేష్ గారు మాటలు మళ్ళీ ప్రెస్లో చూశాను ఆయన చాలా ప్రశాంతంగా జరిగిందంట ఓట్లు ప్రశాంతంగా ఓట్లు వేసుకొని ఇరవై సంవత్సరాలు సంవత్సరం నుంచి ఎప్పుడు జరగలేని విధంగా ఈరోజు జరిగిందంటారు ఆయన మళ్ళా ఆయన లోకేష్ ఒకటి చెప్తున్నా మీకు ఇది శాశ్వతం కాదు లోకేష్ గారు శాశ్వతం అనుకోద్దాను మీరు ఖచ్చితంగా మీకు దానికి డబలో త్రిలో ఖచ్చితంగా జరుగుతుంది ఎందుకంటే ఎప్పుడు సింహము పండుకొనింది అని కోద్దాను మీరు సింహము జూలు విడిపించినప్పుడు తెలుస్తుంది మీ కథ వారి కథ సిం సింహం కథ నేను చెప్తున్నా ఒకటే ఏం చేసుకుంటా జడ్ ఏం కాదు ఆ జడ్ ఎరిగింది ఏం లేదు ఇప్పుడు హెచ్ఐ టైం ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షన్ ఉండకూడదు అనే విధంగా పరిపాలన చేసిన ఐదు సంవత్సరాలు అక్కడ లోకల్ జనాలు లోకల్ జనాలు కానీ అంటున్నారు ఇరవై సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నాం రాయలసీమ ప్రశాంతంగా ఉంది ఎక్కడ ఫ్యాక్షన్ లేకుండా జరుగుతుంది ఇప్పుడే లోకేష్ గారు వచ్చి ఇప్పుడు ఫ్యాక్షన్ చేస్తున్నారు అంటే రాయలసీమ ప్రశాంతంగా ఉంది ప్రశాంతంగా ఉండకూడదు అనే విధంగా ఆయన భయభంత చేసి ఆయనకి ఎప్పుడు గొడవలు పడి నరుక్కుంటుంటేనే ఆయనకు ప్రశాంతత ఉంటుంది ఎందుకంటే ఆయన ఎడో ఇప్పుడు ఉన్నాడు కాబట్టి మన ఆంధ్రలో చూస్తున్నాం ఆయన్ని లోకేష్ గారిని ఆయన ఈ అధికార ప్రేతని అమెరికా ఉంటారో ఉంటాడో సింగపూర్ లో ఉంటాడో మనకు తెలుసు కానీ ఇక్కడున్న మాత్రం లోకల్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దానికి పది ఇంతులు అనిపగేస్తారు ఇదేమన్యాయం ఇది ఇంత ఏజెంట్ లేకుండా ఏజెంట్లు లేవన్స్ మహిళలు కూడా పేజెట్లు అంటే పోలీసులు ఇంత వివక్ష చూపించేది చాలా అన్యాయం అని చెప్తున్నాం ఒక ఎస్పీ ఒక కలెక్టర్ గారు ఒక డిఐజీ గారు ఎంత మీరు ఐఏఎస్లు ఐపీఎస్ చదివింటే ఎంత కష్టమే చదివింటే రాజ్యాంగాన్ని తిరిగి రాసింటేనే కదా మీరు అధికారంలో ఉండేది మీద మీరు అలాంటిది ఈరోజు మీరు ఒక్క పార్టీకి కొమ్మ రాసి వాళ్ళు చెప్పిన మాటలు ఏటా చెప్పిన మాటలని మీరు చేసేది ఏం చేస్తున్నారు మీ డ్యూటీలో మీ మీరు ఇప్పుడున్న ముప్పై సంవత్సరాలు ఉంటారు మీ డ్యూటీలో ప్రభుత్వం మీ దగ్గర ఆరు ప్రభుత్వాలు పోతే మీరు రిటైర్ అయ్యే తలకి అలాంటి మీరు ఈరోజు అంత అన్యాయంగా కాళ్ళు ప్రజలు కాళ్ళు పట్టుకుంటుంటే అసలు ఒప్పుకోకుండా వాళ్ళని కాళ్ళతో పండే విధంగా డీఎస్పి గారు ఏ కొడకల్లారా కాల్చి పారేస్తా అని అంటారు ఆయన అదేం భాష అండి అది ఓటు ఓటు ఎవరైనా కానీ ఈసీ ఎలక్షన్ కమిషనరు ప్రశాంతంగా సజావుగా జరపని కానీ మనసును కొట్టడము తన్నడము ఇది ఎక్కడా చూడలేదండి ఇంత అరాచకమైన పరిపాలన ఈ బీభత్సమైన పరిపాలన చూడలేదు పాకిస్తాన్ కాయో ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ లో గాని ఇంత అన్యాయంగా వాళ్ళు కానీ చేయరు ఇంత బీభత్సంగా కింద మన ఆఫ్ఘనిస్తాన్ కింద ఇంకా అధ్వానంగా మన ఆంధ్ర రాష్ట్రం ఉంది యావత్ భారత్ భారతదేశమే చూసింది నిన్న ఏం జరుగుతుంది అనేది ఒక్క మీడియానే కానీ ఒక్క కెమెరానే కానీ ఒక్క మనిషినే కానీ అక్కడ కోరిక ఉంటే ఓన్లీ సోషల్ మీడియా ఎందుకంటే సెలవులు ఉన్నాయి కాబట్టి బయటకు వస్తుంది అవన్నీ ఆ సెలవులు అన్నా ఏం జరుగుతుంది తెలియదు తెలియదు ఆ సెలవులు వచ్చిన వాటిలే మీడియాలో చూపిస్తున్నారు కాబట్టి ఈరోజు మీరు మీరంతా మీరు ఏం చేసి జరుగుతుందో చూస్తు చూస్తున్నారు జనాలు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకే మీకు ఖచ్చితంగా దానికి రెండింతలు ఇప్పుడు ఎవరు తమ్మినారో ఎవరు తిట్టినారో ఎవరు ఏమి ఎంత కొడుకులని ఆయన అన్నారు వాళ్ళకు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది తరగతి తర్వాత మీకు ఉంటుంది మీరు మంచి పరిపాలన చేస్తే అనే విధంగా చేస్తున్నాం ఇప్పటికే దాదాపు రెండు లక్షల కోట్లు మీరు పద్నాలుగు నెలలు అయింది రెండు లక్షల కోట్లు అప్పళ్లు చేసినారు ఆ ఎప్పలంతా ఎవరు నిన్నారు మీ కార్యకర్తలు మీరే ఎక్కడైనా టెండర్ పిలిస్తే హెచ్ఎంఎస్ఎస్ కాళ్ళకి దాదాపు ఎనిమిది వందల కోట్లు తొమ్మిది వందల కోట్లు పిలిచినారు ఒక్క టెండర్ అని పిలిచినారా అన్ని నామినేట్గా ఇచ్చి మీ కార్యకర్తలకి మీ ఎమ్మెల్యేకి మన పంచుకొక్కల్లో దోచుకుంటున్నారు ఎక్కడ చూసినా కదా అసలు టెండర్ లేకుండా వందల కోట్లు వేల కోట్లు నామినేటెడ్గా ఇచ్చి ఈరోజు మీ కార్యకర్తలు మీ నాయకులు మేపుతున్నారు చంద్రబాబు గారు లక్ అప్పు అప్పులు లక్ష లక్షలు అప్పులు లక్షల కోట్ల అప్పులు చేస్తున్నావు కానీ ఎక్కడైనా డెవలప్మెంట్ అయిందంటే ఎక్కడ లేదు ఇదే ఆలూర్లో మా హెడ్ కోర్టర్ ఆళ్ళు ఇప్పుడు వారికే రోడ్డు పోదాం పండి అదేవిధంగా పెద్ద పెద్ద కూతురు లేకపోయాం పండి రోడ్లు నొడలో ఏ రోడ్డు కనబోయా పండి నడులో కుతబడినాయి ఇవన్నీ కనపడవా అంటే పులివెందుల ఆ పులివెందుల ఎన్నిక మాత్రమే కనబడుతుందా ప్రజలు ఎన్నుకోండి ప్రజలు ఓట్లేలా ప్రజలు మీరు సంక్షేమ పథకాలు చేసే సంతోషంగా ఓటు వేసి మిమ్మల్ని గెలిపిస్తే అది మిమ్మల్ని ఒక ప్రజా నాయకులు అంటారు ఇది ప్రజానాయకులు నాయకులు కాదు ఇది రౌడీ నాయకులు అంటారు మిమ్మల్ని అసెంబ్లీ రౌడీ సినిమా చూశాం దానికి కింద కాదు కొద్దిగా చూసినారు ఇది ఒక్క రోజు రోజులు ఉందన్న పన్నెండో తారీఖు చూసినాము రోజులు అదే పని ఆయన మంత్రి ఎక్కడో రాయచేటి ఆయన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు దగ్గరుండి ఏజెంట్లు బయటకు లాక్కొచ్చి కొట్టుతుంటే ఎదుర్కుంటావు నీ మనిషి కాదు నీకు మానవతం లేదా రాంప్రసాద్ రెడ్డి ఎల్ల కాలమో నీ అధికారం ఉందిమో నీ మంత్రి పదవి ఉందో చూసుకోలేవా ఖచ్చితంగా దానికి రెండు మేము అనుభవిస్తావు కార్యకర్తలు ప్రజలు తిరగబడే రోజు ఖచ్చితంగా నీకు ఖచ్చిందని చెప్తున్నాను ఎందుకంటే ప్రజలంటే అంత చమచూపం మీకు ఇంత చిన్న చూపచ్చే ప్రజలంటే మీకు మానవకం లేకుండా కొట్టేస్తా మీరు జాగ్రత్త మీకు చెప్తున్నాం ఖచ్చితంగా ఇది మీకు రెండు వందల రూపాయల తర్వాత మీ కథ ఏముంటుందో ఆ రోజు చెప్తాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యాక్సిన్ వద్దు నా ఫోటో ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలనే విధంగా ఆయన పరిపాలన చేసినాడు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందలా పార్టీలు చూడడం కులం చూడడం మతం చూడడం అనే విధంగా పరిపాలన చేశాడు ఆ పరిపాలన చేసినాడు కాబట్టి ఈరోజు మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రశాంతంగా పడుతున్నారు మీరు టీడీపీ నాయకులు అదే జగన్మోహన్ రెడ్డి కన్నడి చేసింటే పులివెందులో బీటేక తిరిగేవాడా ఆదర్ రెడ్డి తిరిగేవాడా మీరందరూ ఎక్కడుంటుండ్రీ ఆయన ఫ్యాక్షన్ కొద్ది జోలు పోకూడదు మనం ప్రశాంతంగా ఉండాల రాయలసీమ పాతకాలం వద్దు మనకి అనే విధంగా పరిపాలన చేసింటే మీరు ఇరవై ఐదు ఎనిమిది ఎనికి ఎనుక్కి పోయింది ఈ రోజు చూపిస్తున్నారు మీకు ఖచ్చితంగా ఎందుకంటే మీరు మొక్క మారుతున్నారు ఇప్పుడు ఆ మొక్కే వృష వృక్షమై ఐదేళ్ళ తర్వాత ఆ వృక్షమే మీకు మిమ్మల్ని తగలబడే విధంగా మీరే మీరే విష మొక్క మారుతున్నారు అలాంటిది లేకుండా జాగ్రత్త ఇప్పటికన్నా మీరు పరిపాలన చేస్తే అక్కా మీకు ఎవరు పడిందా తల్లి కొన్ని ఎవరికైనా పడిందా దాదాపు ఫార్టీ పర్సెంట్ మాత్రమే జనాలు మీ గ్రామాల్లో పోతుంటే ఎక్కడ చూసినా మన పెద్దాట్లో పోయి అందరూ పిల్లలు వచ్చేసినారు సార్ నాకు తల్లి కొను అంటున్నారు పళ్ళేస్తామంటున్నారు వైతే పోస్ట్ అంటున్నారు అవన్నీ చూడండి ప్రజలకు ఇచ్చిన హామీలు నిలిపేల్చింది ఇది కాదు రౌడీ రాజ్యం చేసే దానికి ప్రజలు ఓట్లేసింది అది అయినా కానీ మీకు మీరు అంటే ప్రజలు ఓట్లేసే గెల్లా మీరు ఈవీఎంల ద్వారా గెలిచినారు ఎందుకంటే ఇప్పుడు అసలు పార్లమెంట్లో అదే నడుస్తుంది దొంగ ఓట్లతో గెలిచినారు దొంగ ఈవీఎంలతో గెలిచినారు మీరు అలాంటి వరకు మీకు పది మంది ప్లే ఎట్లుంటుంది అంటే మీకు ఆల్రెడీ తెలుసు నేను ఓట్లేసే గెలలేదు ప్రజలు ఓట్లేసే గెలలేదు అందుకోసమే మేము ప్రజలకి మేము సంక్షేమ పథకాలు చేయము ఎందుకంటే మేము మాకు మీరు యాట్లే ఎట్లేసినా మాకు తెలుసు కదా వాళ్ళకి తెలుసు కదా చంద్రబాబు తెలుసు పవన్ కళ్యాణ్ తెలుసు లోకేష్ గారికి తెలుసు వాళ్ళు ఎారు మేనేజ్ చేసినారు ఏం చేసినో వాళ్ళు తెలుసు కాబట్టి ఈరోజు ప్రజలంటే వాళ్ళకి చాలా చిన్న చూపు అదేవిధంగా ఈ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్న ఆయన పవన్ కళ్యాణ్ జూలుబాను విరుచుకొని వారాహి వాహనం పెయినెట్టి జూలర్ తీసుకొచ్చిన ఏంటుంటు కదా పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినావా ఎక్కడ కనబడవా నీకు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం కోర్టు చేస్తున్నావు నీకు ఏదైనా ప్రజలు ఏం చేస్తున్నారు కూట ప్రభుత్వం కనపడవా మీరు ఇదే విధంగా ఖచ్చితంగా నీ నిన్న మోడీ దగ్గర పోయి ఎన్నికలు రా మన కేంద్ర ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా మా జగన్ రెడ్డి గారు మీ అందరూ పోయి ఖచ్చితంగా మీ మీద కంప్లైంట్ ఇచ్చి ఈ వీడియోలను చూపించి మీరేమో మీరు మీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసే విధంగా ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని అదే రోజు ఈరోజుగానే మీ కోర్టుకి కోర్టుకేసి ఖచ్చితంగా మళ్ళా తొలి వందల రీవోట్ రీవో పోలింగ్ చేయాలని మేము ఈ విధంగా కోరుకుంటున్నాము ఈరోజు పత్రికా విలేకరికి మీడియా నిధులు కోర్టు చెప్తున్నాం మీరు అందరూ చూసినారు మీడియా మిత్రులందరూ కూడా అక్కడ చూసినారు ఏం అంటే ఎక్కడ జరిగింది అయినా బయట పెట్టలేకపోతుంది ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు వెళ్ళ నిలబడిస్తున్నారు మీడియా మిత్రుల మీద నిలబడిస్తున్నారు అవన్నీ మీరు మీడియా మిత్రులు కూడా చెప్తున్నాం మీరు ఖచ్చితంగా సోషల్ మీడియా ఉన్నంత ఫాస్ట్ మీడియా మిత్రులు లేరు ఎందుకంటే వాళ్ళకి ఎందుకు నిలబడతారు మీరు మీడియా మిత్రులు మీ స్వేచ్ఛ మీరు ఏం జరిగిందో చూపండి అసలు అబద్ధం వద్దు ఖచ్చితంగా ఇవన్నీ మీరు మీడియా ద్వారా వస్తేనే ప్రజలు వ్యవస్థాయి ఎందుకంటే కొంతమంది తెలుగు సోషల్ మీడియా కొంతమందికి చాలా మంది మీడియా మిత్రులు మామూలుగా టీవీలో ఛానల్లో చూసేనా కష్టంగా తెలిసిన విధంగా మీకు ఈ రోజు మీడియా ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుకుంటే ఒకసారి మొక్కి చెప్తాము ఇవన్నీ మీరు ప్రత్యేకంగా మీరు ఇదంతా ఏ ప్రజలు చూపిస్తేనే మనం మన ప్రజాస్వామ్యం కాపాడుతామనే విధంగా ఈ రోజు మేము కోరుకుంటున్నాం